Renaati Ruchulu & Vlogsకి స్వాగతం. ఈరోజు మనం Hyderabad రెస్టారెంట్స్లో ఫేమస్ starter అయిన పనీర్ మెజెస్టిక్ తయారు చేద్దాం. ముందుగా పన్నీర్ని మైదా, మొక్కజొన్న పిండిలతో కలిపి నూనెలో వేయించాలి. దీనికి కావలసిన పదార్థాలు: పన్నీరు 250 గ్రాములు, మైదా పిండి అరకప్పు, మొక్కజొన్న పిండి అరకప్పు, పెరుగు 3 నుంచి 4 టీ స్పూన్స్, ఉప్పు అర టీ స్పూన్, మిరియాల పొడి అర టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, నీరు తగినంత, వంట నూనె తగినంత. తయారీ విధానం: ఒక గిన్నె తీసుకొని అందులో మైదా పిండి, మొక్కజొన్న పిండి వేయండి. అందులో పెరుగు, ఉప్పు, మిరియాల పొడి, పసుపు వేసి ఈ వీడియోలో చూపించిన విధంగా పిండి వచ్చేట్లు తగినంత నీరు పోసి పిండిని కలపాలి. ఇందులో పసుపుకి బదులు కొందరు పసుపు రంగు ఫుడ్ కలర్ కూడా వాడతారు. పన్నీర్ని ఈ వీడియోలో చూపిన విధంగా దీర్ఘచతురస్రాకారంలో 1 లేదా 1.5 ఇంచుల సైజులో తరిగి పెట్టుకోవాలి. ఇక స్టవ్ ఆన్ చేసి దానిపై బాణలి పెట్టండి. అందులో పన్నీర్ ముక్కల్ని వేయించడానికి తగినంత నూనె పోసి నూనె వేడి చేయండి. తరిగిన పన్నీరు ముక్కల్ని ముందుగా తయారు చేసుకుని ఉంచుకున్న పిండిలో ముంచి నూనెలో వేసి అన్ని వైపులా బాగా వేయించండి. పన్నీర్ ముక్కలు బాగా వేగిన తర్వాత నూనెలో నుండి తీసి ఒక ప్లేట్లోకి లేదా బౌల్లోకి తీసుకోండి. అన్ని ముక్కలు వేయించాక వీటిని సాస్లో వేసి వేయించాలి. పన్నీర్ని సాస్లో వేసి వేయించడానికి కావలసిన పదార్థాలు: జీలకర్ర అర టీ స్పూన్, ఉల్లిగడ్డ 1, తరిగిన వెల్లుల్లి 5 నుంచి 6 రెబ్బలు, ఎండుమిరపకాయలు 3 నుంచి 4, పచ్చిమిరపకాయలు 3, కరివేపాకు తగినన్ని, పుదీనా ఆకులు తగినన్ని, కారం పొడి అర టీ స్పూన్, ధనియాల పొడి అర టీ స్పూన్, కొత్తిమీర తగినంత, పెరుగు అరకప్పు, మొక్కజొన్న పిండి 1 టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్, ఉప్పు పావు టీ స్పూన్, ఇంగువ చిటికెడు, నిమ్మకాయ రసం 1 టీ స్పూన్. దీనికి పన్నీర్తో పాటు క్యాప్సికమ్ లేదా జీడిపప్పును కూడా చేర్చి వేయించవచ్చు. ఇక ఒక కప్పులో పెరుగు తీసుకుని అందులో పసుపు, మొక్కజొన్న పిండి వేసి బాగా కలియపెట్టి పక్కన ఉంచండి. ఉల్లిగడ్డని, వెల్లుల్లిని సన్నగా తరిగి ఉంచుకోండి. పచ్చిమిరపకాయలను కూడా పొడుగా తరిగి ఉంచండి. ఇక స్టవ్ మీద వెడల్పాటి బాణలి పెట్టి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయండి. దీనికి 1 టేబుల్ స్పూన్ బటర్ని కూడా చేర్చవచ్చు. ఆయిల్ వేడెక్కాక అందులో జీలకర్ర, వెల్లుల్లి ముక్కలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరప ముక్కలు, కరివేపాకు వేసి వేయించండి. వీటికి తరిగిన ఉల్లి ముక్కలను కూడా చేర్చి వేయించండి. ఒకవేళ క్యాప్సికం వాడుతున్నట్లయితే క్యాప్సికం ముక్కల్ని కూడా వేసి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు దాదాపు ఎర్రగా వేగినప్పుడు అందులో పుదీనా ఆకులు కూడా వేసి కలియబెట్టండి. వీటికి కారం పొడి, ధనియాల పొడి, కాస్త ఇంగువ చేర్చి కలియబెట్టండి.
కొత్తిమీర కూడా చేర్చి కలియబెట్టండి. ఇవన్నీ బాగా వేగాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మొక్కజొన్న మిశ్రమాన్ని వేసి సన్నని మంట మీద బాగా కలియబెట్టాలి. ఇక ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి కాస్త ఉప్పు చేర్చి బాగా కలియబెట్టి స్టవ్ ఆపేసేయండి. జీడిపప్పును వేరుగా వేయించి వీటి మీద గార్నిష్ చేయవచ్చు. వీటిపై కాస్త నిమ్మరసం కూడా పిండితే Restaurant స్టైల్ పనీర్ మెజెస్టిక్ తయారైనట్టే.